Hi hello guys, welcome and welcome back to our channel and welcome to today's vlog.
ఈరోజు వీడియో ఆల్రెడీ మీరు తమ్ముని చూశారు కదా. సో నేనైతే tomato సగ్గుబియ్యం వడియాలు పెట్టాను. సో ఈరోజు ఈ రెసిపీని మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా సమ్మర్ వచ్చేసింది, అందరూ బిజీ బిజీగా ఉంటారు వడియాలు పచ్చళ్ళు పెట్టడంలో. సో నేను ఎలా పెట్టాను ఈ tomato వడియాలు ఈరోజు వీడియోలో చూపిస్తాను.
సో లాస్ట్ ఇయర్ నేను సగ్గుబియ్యం వడియాలు చేశాను, ఓన్లీ సగ్గుబియ్యంతో. సో ఆ వీడియో మన ఛానల్లో చాలా వైరల్ అయింది, చాలా అంటే 40K plus views అయితే వచ్చినాయి. సో ఈసారి అయితే మాత్రం సగ్గుబియ్యం tomato వడియాలు చేద్దాం. సో ఈ వీడియో ఎంతవరకు రీచ్ వెళ్తుందో చూద్దాం. సో ఆ వీడియో అయితే చాలా బాగా వచ్చింది రీచ్. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో 4 టమాటాలు అండ్ సగ్గుబియ్యం. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా?
1 కప్ వరకు సగ్గుబియ్యం తీసుకున్న వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
సో చూసారు కదా, సగ్గుబియ్యం ఇలా కొంచెం మరి ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టించుకోవాలి. సో టమాటోస్ని కూడా కట్ చేసి మిక్సీ పట్టించుకోవాలి.
టమాటోస్ని కూడా మిక్సీ పట్టించేసా. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
సో మనం ఏ కప్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ కప్తో నేను ఈ కప్తో తీసుకున్నాను కాబట్టి సో దీంతో నేను 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. ఓకేనా?
వాటర్ బాగా మరిగిన తర్వాత మిక్సీ పట్టించిన సగ్గుబియ్యం పౌడర్ని వాటర్లో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. సగ్గుబియ్యం 2 to 3 minutes ఉడికించిన తర్వాత tomato ప్యూరీని వేసి 5 to 6 minutes medium ఫ్లేమ్లో ఉడికించాలి. మనం ఈ మిశ్రమాన్ని కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. సో కలుపుతూ ఉండండి అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా. tomato ప్యూరీని యాడ్ చేసాం కదా, 5-6 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. సో ఇలా బాగా ఉడికితే మనకి ఫ్రై చేసినప్పుడు tomato ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, పుల్ల పుల్లగా ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ప్యూరీ మనకి చిక్కగా అయ్యి దగ్గరకు అవుతుంది. సో ఈ టైంలో మనం సాల్ట్, కారం, జీలకర్ర ఇవి యాడ్ చేసుకోవాలి.
జీలకర్ర, కారం ఈ మూడు వేసుకోవాలి. మీకు నచ్చితే కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా వేసుకోవచ్చు. నేను ప్లెయిన్గా చేస్తున్నాను కాబట్టి సో ప్లెయిన్ నేను ఏమీ వేయట్లేదు.
జీలకర్ర వేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. సో ఉప్పు మాత్రం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ అయితే మాత్రం వడియాలు అస్సలు బాగోవు టేస్ట్. 2 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఉప్పు కారం ఇవి వేసాక ఇంకో 1 మినిట్ కుక్ చేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ దగ్గరికి అయిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే మనకి ఇది చల్లారుతుంది. చల్లారిన తర్వాత వడియాలు పెట్టుకోవాలి.
సో మనం ఈ వడియాలు అన్నవి ఎండలో పెట్టుకోవాలి కాబట్టి సో ఇక్కడ సెటప్ చేసుకున్నాను బాల్కనీలోని. సో చూపిస్తాను.
బాల్కనీలో ఇలా పాలిథిన్ కవర్స్ వేసాను కిందన. సో ఈ ప్లాస్టిక్ కవర్స్ మీద వేస్తే మనకి వడియాలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. సో ఆయిల్ అప్లై చేసుకోవాలి ముందు. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల వడియాలు విరిగిపోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. సగ్గుబియ్యం మిశ్రమం కూడా గోరువెచ్చగా అయిపోయింది. సో ఇప్పుడు మనం వడియాలను పెట్టుకుందాం. మా పత్తిగారు టమాటోస్ని తీసుకొని వచ్చారు. కేజీ 10 రూపీసే ఉన్నాయి ఇప్పుడు టమాటాలు. నువ్వు అర్జెంటుగా tomato వడియాలు పెట్టి అని చెప్పి ఒక 2 కేజీస్ టమాటోస్ని తీసుకొని వచ్చారు. ఇది నేను సెకండ్ టైం పెట్టడం. ఫస్ట్ టైం పెట్టినప్పుడు నేను వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే అప్పటికే వీడియోస్ ఎడిటింగ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, స్టోరేజ్ లేదు. ఫస్ట్ టైం పెట్టిన వడియాలు ఒక 10 డేస్ వచ్చినాయి అంటే చాలా తొందరగా అయిపోయినాయి. సో ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం పెడుతున్నాను, ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి, పుల్ల పుల్లగా భలే ఉన్నాయి పప్పు సాంబార్ రసంలోకి. సో సూపర్ కాంబినేషన్ ఈ వడియాలు మాత్రం. వడియాలు మీకు నచ్చిన సైజులో పెట్టుకోండి, స్పూన్తో కానీ గరిటతో కానీ. సో ఏ సైజులో ఉన్నా పర్వాలేదు, మీడియం సైజులో అయితే బాగుంటాయి.
చిన్న దెయ్యం లేచింది, పెద్ద దెయ్యం ఇక్కడ ఉంది.
మా విక్కీ పడుకోకుండా వెయిట్ చేస్తూ ఉన్నాడు వడియాలు పెట్టడానికి. సో నేను పెట్టుకుంటున్నానా, నువ్వు వెళ్ళి పడుకోరా అంటే పడుకోకుండా కూర్చొని చూస్తున్నాడు. ఈలోపు మా లక్కీ కూడా లేచింది పడుకొని. ఈ వడియాలు నేను 2 డేస్ ఎండలో ఉంచాను. సో 2 డేస్ ఎండలో ఉంచడం వల్ల బాగా ఎండి వడియాలు ఈజీగా వచ్చేసాయి. సో నేను తీయని కూడా తీయలేదు, వాటికి అవే సపరేట్ అయిపోయినాయి. సో చాలా ఈజీగా వచ్చేసాయి. సో అందుకే ముందుగా ఆయిల్ అప్లై చేసుకోండి అండ్ ఎండలో బాగా ఉంచండి. సో ఎండలో బాగా ఉంచితే వడియాలు చాలా ఈజీగా వచ్చేస్తాయి, కష్టం లేకుండా ఈజీగా. చూసారా, వాటికి అవే సపరేట్ అయిపోయినాయి. సో ఇవి second day. So second day నేను ఏం చేశానంటే వీటిని రివర్స్ చేశాను. సో కింద కొంచెం తడి తడిగా ఉంది ఆ tomato. సో వీటిని తిప్పి ఇంకో డే ఉంచాను. సో ఇది second day. So second day ఇప్పుడు ఇవి బాగా డ్రై అయిపోయినాయి. సో ఇవైతే నేను తీసేసాను. ఇంకా చూసారు కదా, వడియాలు బాగా ఎండిపోయినాయి. సో ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని వీటిని ఫ్రై చేసి చూపిస్తాను మీకు ఎలా వచ్చాయి అన్నది. వడియాలు చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అలానే ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఫ్రై చేసుకుందామా?
వడియాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో మీరే చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching. See you next video. Until then, bye guys.